Hi friends, welcome to my channel. Telangana ప్రభుత్వం Govt Teachersకి oka కొత్త రూల్ అయితే పెట్టిందండి. సర్కారు బడుల్లో విధులకు డుమ్మా కొట్టడం, అలాగే ఆలస్యంగా వచ్చే టీచర్లకు ఇది భారీ షాక్ అయితే ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం రెడీ అయింది. ఇంతకీ ఏం షాక్ ఇవ్వబోతుందనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే కింద కనబడే హైప్ అనే దాన్ని కూడా క్లిక్ చేయండి, మాకు కాస్త ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టీచర్ల హాజరుకు సంబంధించి ప్రభుత్వం కొత్త సిస్టమ్ని అయితే అమలు చేయనుందండి. అదే ఫేస్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానం, FRC అనేసి దీనికి పేరు అయితే పెట్టారు. ఆగస్టు 1 నుంచి సర్కారు బడుల్లో దీన్ని అమల్లోకి అయితే తీసుకొస్తుంది. ప్రభుత్వ పాఠశాలల్లో పారదర్శకతగా ఉండాలనేసి తెలంగాణ సర్కార్ ఈ నిర్ణయం అయితే తీసుకుంది. దీని అమలుకు సంబంధించి ఇప్పటికే జిల్లా విద్యాశాఖ అధికారులు ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసింది. ఆగస్టు 1 నుంచి ఇది ఎంపిక చేసిన పాఠశాలల్లోనే అమల్లోకి వస్తుండగా, మరో వారం రోజుల వ్యవధిలో అన్ని ప్రభుత్వ స్కూల్లో ఈ ఫేస్ రికగ్నిషన్ అటెండెన్స్ పూర్తి స్థాయిలో అమలు చేయాలనేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ విధానంలో ఉపాధ్యాయులు పనిచేస్తున్న పాఠశాల ప్రాంగణం నుంచి వారి హాజరు వివరాలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం జియో కోఆర్డినేట్ అటెండెన్స్ అమలు కానుందండి. దీనిలో భాగంగా టీచర్లు ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం స్కూల్ ఆవరణ నుంచే లాగిన్ అలాగే లాగౌట్ అవుతూ హాజరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధానం వల్ల తరచూ స్కూళ్లకు కొంతమంది డుమ్మాలు కొట్టే ఉపాధ్యాయులపై చర్యలు తీసుకునేందుకు అవకాశం లభించనుంది. ఇప్పటికే విద్యార్థులకు FRS హాజరు ప్రక్రియ అమలవుతుండగా నేటి నుంచి అంటే ఆగస్టు 1 నుంచి టీచర్లకు కూడా ఇదే విధానంలో హాజరు ప్రక్రియ కానుందండి. ఇక సర్కారు బడిలో చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వం కొత్తగా రూపొందించిన Director of School Education app ద్వారా FRS attendance హాజరు విధానాన్ని అమలు చేస్తున్నారు. దీనివల్ల ఆ రోజు క్లాస్కి ఎంతమంది విద్యార్థులు వచ్చారు, మొత్తం పాఠశాలకు ఎంతమంది హాజరయ్యారు, ఏ సమయంలో హాజరు తీశారు అనే వివరాలు నేరుగా ప్రభుత్వానికే తెలియనున్నాయి. ఈ విధానం అమలు వల్ల మధ్యాహ్న భోజన నిర్వహణ పారదర్శకంగా అమలు కొనసాగుతోందండి. ఇటీవల ఇదే యాప్లో స్టాఫ్ అనే విభాగాన్ని కూడా యాడ్ చేసినారండి. కొన్ని రోజుల పాటు ట్రయల్ అయితే నిర్వహించారు. ఇక ఆగస్టు 1 నుంచి టీచర్లకు కూడా FRS అమలు చేయాలని ఆదేశాలు రావడంతో విద్యాశాఖ అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ విధానంలో ప్రతి టీచర్ పాఠశాలకు వచ్చినప్పుడు అలాగే తిరిగి వెళ్ళేటప్పుడు తప్పకుండా ముఖం ఆధారంగా అంటే ఫేస్ రికగ్నిషన్ ద్వారా హాజరు నమోదు చేయాల్సి ఉంటుంది. దీనివల్ల టీచర్ హాజరు మెరుగుపడుతుందని భావిస్తున్నారు. నేటి నుంచి అనగా ఆగస్టు 1 నుంచి ఇది అమల్లోకి రానుందండి. మరి దీనిపైన అభిప్రాయం కూడా కింద కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.